ఎప్పుడు చూడు మూవీలు చూస్తూ ఉంటావు, బోర్ కొట్టదా?
మూవీస్ మూవీస్ చూసేదే బోర్ కొట్టకుండా ఉండడం కోసం. సరేలే కానీ మీరెందుకు చూస్తారు మూవీస్?
ఎంటర్టైన్మెంట్ కోసం.
మేమెందుకు చూస్తాం?
మీరు కూడా అంతే కదా.
సరే, ఇప్పుడు మీరు మగవాళ్ళు కదా, బయటికి వెళ్ళి పది మందితో పనిచేసుకుంటారు. బయట ఏం జరుగుతుంది, ప్రపంచం ఏంటి అన్నది మీకు తెలుస్తుంది. మేము ఇంట్లోనే ఉండే ఆడవాళ్ళం, హౌస్ వైఫ్స్. పిల్లలు, మీరు, ఇల్లు తప్ప మాకు ఇంకోటి తెలియదు. మాకు ఎలా తెలుస్తుంది బయట ఏం జరుగుతుంది అన్నది? ఎలా అంటే ఈ సినిమాల ద్వారానే మాకు తెలుస్తుంది. ఈవెన్ న్యూస్ ఛానల్స్ కూడా బయట ఏం జరుగుతుంది అనేదే కదా మనకి చెప్తా ఉంటారు. అయితే సరే, ఇప్పుడు ఏ మూవీ అయినా కూడా అన్ని మూవీస్ కూడా కామెడీ పరంగా, ఎంటర్టైన్మెంట్ పరంగా మాత్రమే తీయరు. ఒక డైరెక్టర్ ఒక మూవీ తీస్తున్నాడు అంటే తన మూవీ ద్వారా ఏదో ఒక మెసేజ్ అనేది సమాజానికి ఇవ్వాలనే అనుకుంటాడు.
అవును, రీసెంట్గా మనం శంకరవరప్రసాద్ చూసాం కదా, దాని నుంచి నువ్వేం తెలుసుకున్నావు?
అదా శంకర్ వరప్రసాద్ మూవీ మీకేం అర్థమైంది ఆ సినిమా?
నాకైతే చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంది. వెంకటేష్ గారు వచ్చిన తర్వాత కొంచెం చాలా ఎంటర్టైన్మెంట్గా ఓవరాల్ బాగుంది అనిపించింది.
కామెడీగా అనిపించింది. మీకేంటి, అనిల్ రావిపూడి అంటే కామెడీ బాగుంటుంది, ఒక మూడు గంటలు ఎంజాయ్ చెయ్యొచ్చు అన్న ఉద్దేశంతో ఆ మూవీకి వెళ్ళారు, అవునా?
అవును అవును.
మాకేం తెలిసింది తెలుసా? నాకైతే ఏమర్థమైంది అంటే భార్యాభర్తల ఇద్దరి మధ్య మూడో వ్యక్తి వస్తే ఏం జరుగుతుంది, రాకూడదు అని చిరంజీవి గారి తల్లి నయనతారాల నాన్నకి కొట్టొచ్చినట్టు చెప్పింది, అవునా? అదే ఆవిడ నయనతారకి ఇంకో విషయం కూడా చెప్పింది. మనం మన తండ్రిని కానీ మన అన్నదమ్ములు కానీ ఎలా ఉన్నా మనల్ని ఏమైనా అన్నా భరిస్తాం, వదిలేస్తాం. ఎందుకు? వాళ్ళు మన వాళ్ళే కదా అని వాళ్ళతో సర్దుకుపోతాం. ఒక్క సర్దుకుపోనిది ఎవరితోటి? భర్తతోటి. ఎందుకు? భర్త అనేవాడు బయట నుంచి వచ్చాడు కాబట్టి కదా. ఈ విధంగా ఆవిడ ఏం చెప్ ఈ యొక్క అనిల్ రావిపూడి ఏం చెప్పాలనుకున్నాడు? భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి రాకూడదు, ఏమున్నా వాళ్ళిద్దరే, ఏ సమస్య ఉన్నా కూడా ఇద్దరు కూర్చొని పరిష్కరించుకోగలగాలి అన్న మెసేజ్ ఇచ్చాడని నాకు అర్థమైంది. మీకేం అర్థమైందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి.